ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో భూకంపం పుట్టబోతా ఉంది. ఆ భూకంపము ఖచ్చితంగా బీసీలు సృష్టించబోతున్నటువంటి భూకంపమే. ఇక్కడ బీసీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా చెప్తా ఉన్నా,
అట్లా కాదు, భూకంపం పుట్టబోతా ఉన్నది. నేను ఏమంటున్నానంటే బీసీలు సృష్టించేటువంటి భూకంపం అన్ని పార్టీల నుంచా, అన్ని పార్టీలలోనా, ఎట్లా అది? ఎవరు చెప్పారు నీకు? ఏడ సర్వే చేసినావు? ఏడ సర్వే చేసినావు? ఎవరు చెప్పారు నీకు భూకంపం పుట్టబోతుందని? దేనికోసం పుట్టబోతా ఉన్నది? అవన్నీ మాట్లాడి, సరే భూకంపం పుడితే మంచిదే, ప్రశ్నించే తత్వము ఎట్లా ప్రశ్నించాలి, ఏ ప్రకంగా ప్రశ్నించాలి? భూకంపం పుట్టించి చివరికి దొంగలకే గజ దొంగ చేతిలో పెడతారా? మరి పోరాటం చేసి మనం ఇలా పోరాడి పోరాడి మొత్తం ఆరుగాలం కష్టం చేసి ఎవరికో నెత్తిలో వేసినట్టు సంపాదించి సంపాదించి ఏమని అంటారు, దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, బాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. తీన్మార్ మల్లన్న ఏమంటున్నా బీసీలలో బీ కష్టం బీ భూకంపము సృష్టించబోతా ఉన్నారు. ఆ భూకంపం వచ్చి మొత్తం ఓట్లేసి తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు అన్నట్టు. ఆ బిల్డప్ చూసిన ఒక్కరిని కూడా మాట్లాడినాడు మనోడు తీన్మార్ మల్లన్న. ఆడ మొత్తం ఒక స్టేజ్ చేసినాక తీన్మార్ మల్లన్న మాట్లాడిందే ప్రసారం జరుగుతుంది. అంటే అర్థమైందా ప్రజలకు ఎవరు ముఖ్యమంత్రి అన్నట్టు? తీన్మార్ మల్లన్న బీసీల అంటే ముఖ్యమంత్రి భూకంపం వస్తుంది, ఆ భూకంపంలో తీన్మార్ మల్లన్న అనేటువంటి ముఖ్యమంత్రి వస్తాడు. ఇది దాని దాని మీనింగ్ ఏంది? భూకంపం సృష్టించి మల్లన్న ముఖ్యమంత్రి అవుతాడు అని అర్థం.
డ్రామాలు బంద్ చేసి సప్పుడు యొక్క ఈ బీసీలు పిలుస్తా ఉన్నారు, ఈ జాతి పిలుస్తా ఉంది, ఈ ప్రజా సంఘాలు పిలుస్తా ఉన్నాయి, ఈ నేతలంతా పిలుస్తా ఉన్నారు. వచ్చి వీళ్ళ మధ్యలో నిలబడి వాళ్ళకు మద్దతుగా నిలబడు, లేకపోతే ఈ చరిత్ర క్షమించదు, మళ్ళా జన్మ లేదు.
డ్రామాలు బంద్ చేయరు అంటుండే బీసీలను. బీసీ లీడర్లు కాంగ్రెస్ పార్టీ ఇడిచిపెట్టరు, బీజేపీ ఇడిచిపెట్టరు, బీఆర్ఎస్ ఇడిచిపెట్టరు, తీన్మార్ మల్లన్న వెనక నిలబడరు. తీన్మార్ మల్లన్న వెనక నిలబడని మీ అందరి బతుకులు నేను మారుస్తా. బాబా బాబా ఏం మునగానికి ఏం పచ్చి పులుసా? అన్ని పార్టీ విడిచిపెట్టు, జాతి క్షమించదు మిమ్మల్ని. డ్రామాలు ఆపుర్రి. బీసీ లీడర్లు ఏమంటాడు, డ్రామాలు ఆపుర్రి, నా వెనక నిలబడర్రి, నేనే మీకు దిక్కు అంటున్నాడు. మరి ఆపుర్రి. మరి బీసీలు అంతా ఆపుతారు, ఎవరెవరు ఆపుతారో, ఎవరెవరు నిన్ను జరుపుతారో, నీ జాతకం ఏందో రేపు మనోళ్ళే తెలుస్తారు. ఎందుకు తెలుస్తారంటే తీన్మార్ మల్లన్న ఎవరిని సందర్శించినవు, ఎవరిని అడిగినావు, దేనికోసం అడుగుతున్నావు? నువ్వు ఉద్యమ నాయకునివా, రాజకీయ నాయకునివా, నీ ఎజెండా ఏంది? నువ్వు బీసీలలో ఎన్ని కులాలను గుర్తించినావు? ఎన్ని కులాల ఇప్పుడు నువ్వు నీ ఎజెండాలో ఏ కులానికి పెద్దపీట వేయబోతున్నావు? ఏ కులానికి టికెట్లు ఇవ్వబోతున్నావు? ఎట్లెట్లా ఇవ్వబోతున్నావు? నీ రాజ్యంలో ఏమేమి ఉంటాయో ఎజెండా ప్రకటించు. నీ ఎజెండా ప్రకటించినాక నువ్వు ఉత్తోనివా గట్టేనివా తుసుగానివా తేలిపోతుంది. మాటలు మాట్లాడితే నన్ను నేను నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మధ్యలో మాట్లాడతా. నేను మాట్లాడితే కోటలు కోటలు నిర్మించవచ్చు, పెద్ద కథ ఏం కాదు. మాటలతోని కోటలు ఎగరేయచ్చు, పెద్ద కథ ఏం కాదు. కానీ ఖచ్చితంగా చూసి మాట్లాడితేనే మంచిది మల్లన్న. మరి నువ్వు అందరినీ అందరూ నాటకాలు ఆపి రమ్మంటున్నావు, మరి నాటకాలు ఎవడేస్తున్నాడో నీకే తెలవాలి. ఆ నాటకాల సంగతి ఏందో కూడా నీకు తెలవాల్సిన అవసరం ఉంది. చూద్దాం.